హాయ్ అండి, welcome to Rishi Madhu YouTube channel. వర్షం పడుతున్నప్పుడు వేడి వేడి మిరపకాయ బజ్జీలు తింటే చాలా బాగుంటుంది కదండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక పావు కేజీ శనగపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలో వన్ టేబుల్ స్పూన్ వాము, కొద్దిగా కారము, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ దోశ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో చిక్కని చింతపండు గుజ్జు తగినంత తీసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, half table spoon salt, two table spoon శనగపిండిని వేసుకొని బాగా కలుపుకోవాలి. మిరపకాయ బజ్జీకి కావాల్సిన మిరపకాయలని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టిన మిరపకాయల్లో రెడీ చేసి పెట్టుకున్న చింతపండు శనగపిండి పేస్ట్ను పెట్టుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక three to four table spoon ఆయిల్ని కలిపెట్టుకున్న శనగపిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మిర్చీలు పిండి పిండిలా కాకుండా మంచిగా వస్తాయి. మిరపకాయలని తీసుకొని శనగపిండిలో చూపిస్తున్న విధంగా ముంచుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, వేడి వేడి మిరపకాయ బజ్జీలు తినడానికి రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.